సార్, ఇప్పుడు జరగబోయే ఎలక్షన్స్‌లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
ఎక్కువైతే జనాలు టాకింగ్ అయితే వైఎస్ఆర్‌సీపీ వస్తుందండి. జగన్ అధికారంలోకి అయితే మళ్ళీ రావచ్చు అంటున్నారండి. అది.
మీకున్న
నాకైతే ఇంచుమించుగా అదే అనిపిస్తుంది, వైఎస్ జగనే అని.
జగన్ గారు ఇచ్చిన హామీలు ఈ వాటిలో ఏమన్నా మీకు ఏమన్నా నెరవేరినాయా?
అమ్మఒడి వస్తుంది. మా ఆవిడ టైలరింగ్ వస్తుంది. టైలరింగ్ వస్తుంది. అవి ఒకటి మాత్రం వస్తున్నాయి. మా అమ్మఒడి, టైలరింగ్, చేయూత వచ్చింది నాకు. ఆ, ఉంది. అది అది ఉందండి. స్థలం కూడా వచ్చింది. స్థలం స్థలం ఇళ్ళ స్థలం కూడా వచ్చింది. పిల్లలు నేను ప్రైవేట్ స్కూల్లో చదివించుకుంటున్నాను
గవర్నమెంట్ స్కూల్స్ బాగా
అంటున్నారు కానీ నేను ఎప్పుడు చూడలే. కానీ అందరూ మా అన్నయ్యల పిల్లలు కానీ మా తమ్ముళ్ళ పిల్లలు మా ఊర్లో చాలామంది గవర్నమెంట్ స్కూలు వెళ్తున్నారు, దానికి వెళ్తున్నారు. ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం బా బాగానే ఉందండి. అదండి. ప్రతి సంవత్సరం పడింది. ఈ సంవత్సరం కొంచెం లేట్ అయింది. ఈ సంవత్సరం కూడా పడిందో తెలియదు. ఈ సంవత్సరం లేట్ అయింది అంటున్నారు.
ఒక్కళ్ళ పది మందికి జరగకపోతే జరగకపోవచ్చు, తొంభై మందిలో వంద మందిలో తొంభై మందికి మంచి జరుగుతుంది. అది పిల్లల్ని చదివించాలంటే ఎవరి వల్ల అవుద్దండి? స్కూళ్ళు మరుగుదొడ్లు ఉండేయా? మరి జగన్ గారి ప్రభుత్వం
దెందులూరులో హై స్కూల్ బాగుపడిందా?
ఈ కాలేజీ కూడా కడుతున్నారుగా, జూనియర్ కాలేజీ. మొత్తం హాస్పిటల్ చూడండి ఎలా ఉందో అవాళ. ఇప్పుడు దాకా ఎప్పుడైనా ఉందా అసలు హాస్పిటల్ అలా చూస్తానికి? మేము మందు వీళ్ళు ఉందా ఆయమనంగా కళ్ళజోళ్ళు ఉచితం అన్నీ ఎంత బాగా చేస్తున్నారండి. మరి అలా అలా చేసే ప్రభుత్వం కోరుకుంటారు కానీ అడ్డగోలుగా అబద్ధాలు. ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షలు మహాలక్ష్మి ఏం చేస్తామండి? రూపాయి లేదు. ఏదన్నా ఎక్కడికైనా వెళ్ళాలంటే మేము ఏం చేయగలుగుతాం?
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.